ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానురా. చివరికి నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా. బాధగా ఉందిరా. ఏం చేయాలో తెలియడం లేదు.
నిన్నిలా ఎప్పుడూ చూడలేదన్నా. వదిలేయన్నా, మనసు నొప్పెడుతోందన్నా.
నేను గ్యారంటీగా వస్తానని తనకి మాటిచ్చానురా. కానీ తను నా కోసం అసలు వెయిటే చేయకుండా పెళ్లి చేసేసుకుందిరా. ఆ రోజు అలా జరగకుండా ఉండుంటే ఈరోజు మేమిద్దరం సంతోషంగా ఉండేవాళ్ళంరా. పరిస్థితులు చేజారిపోయారా.
అన్నా నువ్వేం బాధపడకన్నా.
देश को भ्रष्टाचार और काले धन रूपी दीमक से मुक्त कराने के लिए एक और सख्त कदम उठाना जरूरी हो गया। आज मध्यरात्रि यानी 8 नवंबर 2016 की रात्रि को 12 बजे से वर्तमान में जारी 500 रुपए और 1000 रुपए के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे।
మణి, బావున్నావా?
బాగున్నాను. ఎలా ఉన్నావు?
ఏంటి బావా, ఏంటి సంగతులు?
తమ్ముడు వెళ్ళి టీ తీసుకురా.
ఆ! సరే అన్నా.
నేను బాగున్నాను బావా, నువ్వెలా ఉన్నావు? నువ్వేం చేస్తున్నావు?
నువ్వు టీవీ రిపేర్ షాప్కి యజమానివయ్యావు. నేనే గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబ్ అని తిరిగి చివరికి ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాను రా.
ఏదో ఒక జాబ్ చేస్తున్నావు కదా. అసలు జాబే లేకపోతేనే ప్రాబ్లము. జాబ్ నచ్చింది కదా, అయితే సంతోషించు.
అవునులే, అది నిజమే.
సరే కూర్చోరా.
పర్వాలేదులేరా. ఇంకేంటి, పని బిజీగా జరుగుతోందా?
ఇదిగో ఇదే రెడీ చేస్తున్నాను, నాకు కొంచెం హెల్ప్ చేయరా.
ఎన్ని వస్తువులున్నాయేంటి? ఇవన్నీ ఎప్పుడు రిపేర్ చేసిస్తావురా?
నెమ్మదిగా చేయాలరా.
సరే సర్లే, నేను సాయం చేస్తాను.
రేయ్ వెళ్ళి టీ తీసుకురారా, ఇంకా వెళ్ళలేదా?
ఇదిగో పోతున్నానన్నా.
సెల్లల నోట్లుంటే నిన్నే వెళ్ళి మార్చుకొచ్చేసాను. నువ్వేమైనా మార్చుకోవాలమ్మా? ఉంటే ఇవ్వు, మార్చుకొచ్చేస్తాను.
డబ్బు మార్చుకుందామని బ్యాంకుకు వెళ్తే ఒకటే గుంపయ్యా. ఊరు మొత్తం అక్కడే ఉంది.
ఏమయ్యా, నువ్వు గవర్నమెంటే కదా, నువ్వే న్యాయం చెప్పు.
విసిగెత్తిపోయిందనుకో.
నాకు తెలియక అడుగుతాను, ఆ నోట్లలో సమస్య ఏంటి చెప్పయ్యా. బ్యాంకులో నిలబడలేకపోయానంటే నమ్ము, కాళ్ళు నొప్పులెట్టిపోయాయి, ఒకటే జనం.
నీ కన్నే గన్నై ట్రిగ్గర్ నొక్కి కాల్చేస్తున్నాదే, నీ కన్నే గన్నై. సారీ అన్నా, కాస్త లేట్ అయిపోయింది.
పాటలు పాడడం ఆపి మూసుకొని పని చేయరా. వచ్చిందే లేటు.
అన్నా, ఈ ప్రేమ ఉంది చూసారా? ఇదొచ్చేసిందంటే అసలు తల్లకిందులైపోతారన్నా.
తాగేసి వచ్చావా వాగుతున్నావు?
4 నెలలుగా నందినికి రూటేస్తున్నాను కదా! అది ఎలాగో వన్ సైడ్ కాకుండా టూ సైడ్ అయిపోయిందన్నా.
ఏదో ఒకటి ప్రాణాలతో ఉన్నావుగా చాలులే.
ఎక్కడో మండుతున్నట్టుంది.
చెప్పేసిందే తన ప్రేమనే చెప్పిగానే.
రేయ్ సైకో, వెళ్ళి పని చూసుకోరా.
సరే అన్నా. ఈయనకి లవ్ ఫెయిల్యూర్ అయితే మేము లవ్ చేయకూడదా ఏంటి? అన్నా, మీకు ఫోన్ వస్తుంది.
హలో హలో, ఎవరు మాట్లాడేది?
నేను మంజులా మాట్లాడుతున్నాను.
చెప్పండి.
రేపు ఫ్రీగా ఉంటే గుడికొస్తారా?
ఏ గుడికి? ఓకే ఓకే, వచ్చేస్తాను వచ్చేస్తాను. ఓకే. రేయ్, అవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టే.
మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా నేను?
అయ్యో అలాంటిదేం లేదండి.
అలా చెప్పకండి. ఏదైనా స్ట్రెయిట్‌గా మాట్లాడండి. అప్పుడే నాకిష్టం. మీ దగ్గర అడక్కుండానే ఇంట్లో నిర్ణయించారు కదా! నేను నచ్చానా? నచ్చకపోయినా పర్వాలేదు. మా ఇంట్లో నేను మాట్లాడుకుంటాను.
అంటే నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేశాను.
ఇంకా చేస్తున్నారా?
అయ్యయ్యో లేదండి, తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది.
ఆ అమ్మాయికి అదృష్టం లేదులెండి. నాకు మీరు నచ్చారు. మీకు నేను నచ్చానా?
ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక భయపడ్డాను. పర్లేదు, మీరు క్యాషువల్గా తీసేసుకున్నారు.
<laughs>
లావణ్య,
హ్మ్.
హే లావణ్య, ఒక నిమిషం ఆగు. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా?
హ్మ్. అలాగా? కోతలు కొయ్యకుండా బండి చూసి తోలండి.
ఓహో సరే సరే.
ఆ చెట్టు దగ్గర బండాపుతారా?
ఇదే కదా మీ ప్రేమ చెట్టు?
అవును.
ఇక మీదట ఇది మన ప్రేమ చెట్టు.
హే, ఏమంటున్నావు?
తను మిమ్మల్ని ఎలా చూసుకుందో నాకు తెలీదు. కానీ మిమ్మల్ని నేను బా చూసుకుంటాను.
అన్నా రండన్నా.
రేయ్, ఆ మరకలు పోయేదాకా సరిగ్గా తుడు.
అన్నా నమస్తే అన్నా.
ఈ ఓవర్ యాక్షనే తగ్గించుకో. లోపల చాలా పనులున్నాయి, వెళ్ళి చేసుకోపో.
ఆ, సరే అన్నా.
ఓయ్!
హే, నువ్వేంటిక్కడ?
హ్మ్.
నువ్వు కూడానా?
<laughs>
అన్నా మళ్ళీ ఇంకో రిమోటా?
మిమ్మల్ని చూడాలనిపించింది. అందుకే విరగ్గొట్టేశాను.
అవునవును, ఉంటుంది ఉంటుంది.
సర్లేండి ఇటు ఇవ్వండి.
అబ్బా! నీకోసం తీసుకొచ్చానా? ఎవరికోసం విరగ్గొట్టానో వాళ్ళే బాగు చెయ్యాలి.
సరే సర్లే కానివ్వండి.
<chuckles> ఏమన్నావ్?
రిమోట్ని బాగా అతికిస్తారంటున్నాను.
<chuckles>
వీళ్ళని మార్చడం చాలా కష్టం. వామ్మో, ఇందులో రొమాన్స్ ఒకటే.
రిమోటెక్కడా?
రిమోట్ బ్యాటరీలు వేస్తేనే వర్క్ అవుద్ది.
వేశాను వేశాను. వేస్తూనే ఉన్నానులే.
ఇలా చూడు, నీకు జోకులు బాగా ఎక్కువైపోయాయి.
ఏ
హే వద్దు వద్దు. హే హే ఇదిగో.
ఏయ్! ఏయ్!
హే వద్దు, ఇంక చాలా ఆపేయ్. ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు. హే ఆగు, వస్తున్నాను.
వద్దు! వద్దు!
ఎక్కడికి పరిగెడుతున్నావు? ఆగు, పరిగెత్తుకు.
వద్దు!
హే ఆగు, జాగ్రత్తగా వెళ్ళు, పడిపోతావేమో.
వద్దంటున్నానా?
నా మీద నీళ్లు పోస్తావా?
వద్దు! వద్దొద్దు!
ఇదిగో తీసుకో.
ప్లీజ్!
హే
ఏయ్! ఏయ్!
ఇప్పుడేం చేస్తావు చెప్పు?
వద్దు!
హే వద్దు.
నిన్నేం చేస్తానో చూడు. చాలు. చాలు ఆపు. ఏమైంది నీకు?
నేనెప్పుడు ఇంత సంతోషంగా లేను.
అలాగా? నేనొకటి అడిగితే తప్పుగా తీసుకోవు కదా?
అడుగు.
ఇంకా నువ్వు ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నావా?
లేదు, లవ్ లేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు అసలు తను గుర్తుకు రావడం లేదు.
సారీ.
ఏంటి కావాలని రెచ్చగొడుతున్నావా?
ఏయ్!
ఆగు. హే
ఏయ్! ఏయ్! వద్దు! వద్దు! ఆ! ఆవ్! ఆ! ఏయ్!
లే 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 లే.
ఏం చేస్తున్నావురా? నన్నా తోస్తావ్?
హే వద్దు. ఏయ్
ఇదిగో చూడు. ఆ!
నన్నే నీళ్ళలోకి తోస్తావా?
ఏయ్!
ఆగు. ఏయ్ నేను ఇప్పుడేం చేస్తానో చూడు.
పట్టుకో చూద్దాం.